Hello, good morning. Second day సక్సెస్ఫుల్గా వరదల్లో సెకండ్ డే స్పెండ్ చేస్తున్నాము. దీనికి తోడు మళ్ళీ ఒక వర్షం పడుతుంది. పైన వర్షం, కింద వరద వాటరు, ఫ్లడ్ వాటరు, తర్వాత మధ్యలోనేమో మేము అంటే మా డై మా మాదేమో డౌన్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాం మేము. గ్రౌండ్ ఫ్లోర్లో నుంచి పైకి వచ్చేసాము. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్లో నుంచి నేనైతే ఇప్పుడు డాబా పైన నుంచి షూట్ చేస్తున్నాను ఈ వీడియో. సో మా పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూడండి, మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇదిగోండి చూడండి, వర్షం పడుతుంది, కిందంతా చూడండి వర్షం పడుతుంది. దానికి తోడు మళ్ళీ అదిగోండి ఆ కొండ మీద నుంచి వర్షం కనిపిస్తుందా మీకు? ఆ కొండ పైన నుంచి వర్షం కనిపిస్తుంది కదా. ఇదిగోండి మా ట్యాంక్ అంతా తడిసిపోయి ట్యాంక్ అంతా వాటరే. ఓకే, అండ్ తర్వాత ఈ నెక్స్ట్ డే మళ్ళీ మేమున్న వరద వాటర్ చూడండి, వరద వాటర్ ఎలా ఉన్నాయో. డే టూ ఇది. రాత్రి అసలు వర్షం కంటిన్యూగా పడతానే ఉంది. తర్వాత ఒక పక్కన కరెంట్ లేదు. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ పోయిన కరెంటు ఇంతవరకు వచ్చింది లేదు. తర్వాత ఏదో రాత్రి పాపం మా పైన ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేస్తే వాళ్ళ ఇంట్లో మేము రాత్రి ఉన్నాము. ఆవిడే పాపం ఫుడ్ అది రెడీ చేసి నైట్ డిన్నర్కి ఆవిడే రెడీ చేశారు. రాత్రి నిద్ర లేదు, కరెంట్ లేదు, ఒక పక్కన దోమలు కుడుతున్నాయి. సో ఇలా డే టూ స్టార్ట్ అయింది. ఇక తర్వాత ఏం జరిగింది ఏంటనేది మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. Until then bye.